కొడుకు తలకాయ బాగా కొడితే మేము ఏరుకునేది, కొడుకు తలకాయ బాగా కొడితే మేము ఏరుకునేది.
కమిషన్
ఏం చేస్తా ఏం చేస్తారా ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తారా ఏం చేస్తా?
కమిషన్
కొడతాల అంబి కొడుకు బరి కొట్టు కడుకొస్తావు, బరి కొట్టు కడుకొస్తావు ఏంద్ర నువ్వు? కొడతాల అంబి కొడుకు బరి కొట్టు కడుకొస్తావు, బరి కొట్టు కడుకొస్తావు ఏంద్ర నువ్వు? ఆడవాళ్ళు ఉంటారు మేము సౌరం పెట్టుకుంటున్నా అంబి కొడుకు, ఆడవాళ్ళు ఉంటారు మేము సౌరం పెట్టుకుంటున్నా అంబి కొడుకు.
ఓ ఓ
మాకు వద్దురా కాంట్రాక్ట్ వద్దురా రే, మాకు వద్దు పోరా, మాకు వద్దురా కాంట్రాక్ట్ వద్దురా రే, మాకు వద్దు పోరా. ఎదవ చేసి అరే ఏంద్రా రే ఏంద్రయ్యా ఏంద్రా ఎదవ చేసి అరే ఏంద్రా రే ఏంద్రయ్యా ఏంద్రా.
ఇక్కడ నుంచి ఏయ్ అరే ఇక్కడ నుంచి ఏయ్ అరే మీరు అటు నుంచోండి, నేను బావాల సయ్య నేనేత డ్యాన్స్.
మేము
మీరు అటు నుంచోండి, నేను బావాల సయ్య నేనేత డ్యాన్స్.
మేము
నేనే కాంట్రాక్ట్ మేనేజర్ని. మీ ఇద్దరు రెండు డ్రెస్సులు తెచ్చా.
మేనేజర్ అయితే అరే మాకెందుకురా నువ్వు మేనేజర్ అయితే ఎవరు?
యో బావల సయ్య అని చెప్పి ఈడి పాటకి
మేము బాగా సేలు మేము డాన్సులు వేసేవాళ్ళ కనపడుతుంటారు నీకు యాదవా?
వెయ్యొద్దు పాప. సార్ పాట చేయి. పదివేల రూపాయలు ఒక్క పాటే.
అరే బాబా లేదు బాబా లేదు వెళ్ళరా నీ అమ్మ యాదవ.
అరే బావల సై పాటకి
అరే బావలా సేపు పాటికి మేము డాన్సులు వేసేవాళ్ళ కనపడుతుంటారు నీకు.
డ్యాన్స్ లేడు కాదు బాబాయ్.
ఏ నీ డాన్సులు వేసేవాళ్ళ కనపడుతుంటారు మా లక్ష రూపాయలు మాకెందుకురా?
లక్ష రూపాయలు ఎవడిస్తాడా నీకు? రెండు పాటలు ఒక పని చేయి, నుంచో నుంచో చెబుతా.
రెండు పాటలు మేము డాన్సులు వేసేవాళ్ళ కనపడుతుంటారా? అరే యాదవ్ ఏయ్ ఏ ఏంద్ర యాదవా యాదవ్ చేసి అరే ఏంద్రా అరే ఏంద్రయ్యా ఏంద్రా యాదవ్ చేసి అరే ఏంద్రా అరే ఏంద్రయ్యా ఏంద్రా ఏంద్రా ఏంద్ర సినిమాలలో ఈ డాన్సులు వేస్తానికి మమ్మల్ని పిలుస్తావు ఏంద్ర నువ్వు?
అక్కడ నుంచి ఏయ్ అరే ఇక్కడ నుంచి ఏయ్ అరే నీకు అర్థం కావట్లేదు. ఈ డ్రెస్సులు మీద
యాదవున్నారు యాదవా?
మాట చెబుతారా?
ఏంద్రా మాకెంద్రా పదివేలు?
పదివేలు ఎన్ని రోజులు సంపాయాలి నువ్వు? ఎన్ని రోజులు సంపాయాలి?
మాకెందురా? మాకు అవసరం లేదురా నీ పదివేలు.
పెద్దనా చెరో డ్రెస్ వేసుకోండి, నుంచోండి అక్కడ వచ్చి స్టేజ్ మీద నుంచోమనంటే.
ఏ మేము డ్రెస్ వేసుకుంటే ఏంద్రా ఏంద్రా ఏ మీ స్టేజ్ మీద ఏం పని మాకు? ఏ ఏ ఏంద్రా మేము అనుకునేది
అరే మాట ఇగో మీరు చెప్పేదేను, బావల సయ్య డ్యాన్స్ సాంగ్ పెడతారు, మీరు అటు నుంచోండి, నేను బావల సయ్య నేనేత డ్యాన్స్.
పెడితే మేము
మీరు అటు నుంచోండి, నేను బావల సయ్య నేనేత డ్యాన్స్.
మేము నువ్వేసుకో నువ్వేసుకో మేము ఎంతకేస్తాం?
పదివేలు చెరో పదివేలు ఇరవై వేలు ఇస్తాను.
ఇరవై వేలు ఇస్తే ఎవరు ఆడవాళ్ళు లేని నువ్వు ఒక్కడు వస్తే ఎవడని చూస్తాంటారా?
మర్యాద చదువుతున్నా మిమ్మల్ని.
నీ మొహం తగలబడా. అరే అరే నీ మొహం ఎవడని చూస్తానంటారా? అరే నీ మొహం తగలబడా.
ఆడోళ్ళకి కాదు మగవాళ్ళకి ఇచ్చారు.
మగవాళ్ళకి ఇచ్చిన నీ అంక ఎవడని చూస్తానంటారా? ఆడవాళ్ళ అంకని చూస్తారు, నీ అంక చూసేది ఎవడు? ఎదవన్నారు ఎదవా ఏద మేమేం తెచ్చా మాకు మేము తీయాలరా?
నువ్వు ఆ గడ్డ మీసం తీసేయండి మీ ఇద్దరు. ఎందుకు చూడరు ఎందుకు చూడరు?
ఎందుకు తీయాలి గడ్డం? గడ్డం మేసం ఎవరు నువ్వే?
అక్కడ ఆడోళ్ళకి కానొద్దాం, మేకప్ కూడా వేస్తారు.
అరే మేము రావురా, మేము రావు, మేము డాన్స్ చేయమురా.
మాట చెప్పేది నేను, పదివేలు ఓడిస్తాను నీకు.
అరే ఏం మాట నువ్వు చెప్పేదా? మాకు అవసరం లేదురా నీ పది ఏ ఏ పోరా యాదవ ఏంద్రా ఒక్క పాట.
పదివేలు ఒక్క పాటకే, ఒక్క పాటే. నువ్వు నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ ఏంద్రా రే నీ గారు చేస్తున్నా పో.
నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ ఏంద్రా రే నీ గారు చేస్తున్నా పో.
నేను చెప్పేది నేను చెప్పేది నేను.
పోరా యాదవ. ఏంద్రా ఏసాలు?
సరే మీ ఇద్దరు పని చేయండి,
అరే ఏంద్రా అరే ఈ కోతేసాలు ఏంద్రా నీ కోతేసాలు నువ్వు?
స్టేజ్ మీద కూర్చోండి.
ఏ మేము కూకునేదేంద్రా? మేము కూకునేదేంది? మేము డాన్స్ చేస్తామా?
తిరణాలు కాంట్రాక్ట్ తీసుకున్నాక నేను ఐదుగురు ఐదుగురు ఇరవై ఏళ్ళు ఒక్కొక్కరికి.
తీసుకో, నువ్వు తీసుకో. ఎవరి దగ్గర కన్నా తెచ్చుకోరా, మాకు అవసరం లేదురా, మాకు అవసరం లేదురా.
చెప్పేది నేను, మీరు డ్యాన్స్ చూడు, ఫుల్ డ్యాన్స్ చేస్తావా?
ఏ డాన్స్ మేము వేయరా, మాకు మాకొద్దు మాకొద్దురా యాదవ.
ఏ ఇరవై వేలు ఇస్తా. అరే
ఏంద్రి ఇది? అరే యాదవ ఈ వేసాలు ఏంద్రా?
మాట ఇగో ఎమ్మెల్యే కూడా వస్తున్నా, అర్థమైందా?
ఏ వేసాలు ఏంద్రా? ఏ వేసాలు ఎమ్మెల్యే వస్తే ఏం చేయమంటావు మమ్మల్ని? ఏం చేయమంటావురా?
నీకు అర్థం కావట్లా? కాంట్రాక్ట్లు తీసుకుందామా?
ఏంద్ర పో. ఏ మాకొద్దురా కాంట్రాక్ట్ వద్దురా రే, మాకొద్దు పోరా, మాకొద్దురా కాంట్రాక్ట్ వద్దురా రే, మాకొద్దు పోరా. దొంగ రాసుకెళ్ళాలి. ఏంద్రా ఏంద్రా ఏ టాప్ కేసు వేసి వస్తావు ఏంది?
ఏ ఏందంట ఇప్పుడు ఏం చెప్పు? వేసుకో వేసుకో, చెప్పేది నేను, నుంచో చెప్పేది నేను, నీకు గిఫ్ట్లు కూడా ఇస్తారు వాళ్ళు.
ఏం వేసుకోమంటావు? మేము వేసుకోమరా. మరి మా గిఫ్ట్ వద్దు ఏమవుతా?
ఏ
కొడుకు ఎవరు నువ్వు? ఏంది గిఫ్ట్లు ఇచ్చేంద్ర?
ఇప్పుడు ఇప్పుడు చెప్పేది అంటావా, తిరణాలు ఆపేస్తారు.
ఏసాలు ఏసాలు వేసుకుంటూ వస్తావా?
ఆపోనే ఆపోని మాకేమంటావు?
ఏ కాంట్రాక్ట్ నేను తీసుకు నేను తీసుకున్నాను,
ఆపోని
నువ్వు తీసుకుంటే
ఆపేస్తే
ఆపోనే
నువ్వు తీసుకుంటే మేము రావాలా? ఆపేస్తే పోనీ ఏం చేయమన్నా?
ఏం చేయమన్నా నిన్ను?
మేము వేసుకో.
నిన్నేం చేయమన్నాను? పెళ్లి చేసుకోమన్నానా?
అరే మేమే మేము వేసుకోమన్నా పెళ్లి చేసుకునే ఏంద్రా యాదవా? ఇంకా మాకు పెళ్ళా పెళ్ళి అవుతున్నాయంటారు మాకు.
కాదు మరి ఏం ఏం చేయమన్నా నేను చెప్పు మిమ్మల్ని.
ఏ ఏంద్ర ఏంద్ర యాదవ ఉన్నారు యాదవ ఈ ఏసాలు వేసేది మేము మేము ఉన్నాం మేము ఉన్నాం.
ఐదు నిమిషాలు ఉండలేరా? ఐదు నిమిషాలు వెళ్ళామండి చదువుతా, నేను మర్యాద చదువుతా నీకు చదువుతున్నా.
ఏం చేస్తావురా? ఏం చేస్తా ఏం చేస్తా చూస్తావా?
ఇప్పుడు నన్ను స్టేషన్లో వేస్తారు, ఎత్తుకెళ్ళి పోలీస్ స్టేషన్లో.
నీ స్టేషన్లో అయితే వెళ్ళు, వెళ్ళు స్టేషన్లోకి వెళ్ళు.
ఇప్పుడు నువ్వు కాదు మాట చెప్తా, ఊర్లో భోజనానికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావుగా?
అరే వెళ్తాం, భోజనానికి వెళ్తాం, మా ఊరు కాబట్టి వెళ్తున్నాం.
వెళ్తున్నావుగా ఏమైనా డబ్బులు ఇస్తారా? ఏమైనా డబ్బులు ఇస్తారా?
డబ్బులు ఎవరు ఇరు?
నేను ఇస్తారా?
నువ్వైతే నీ నువ్వు స్టేజీ మీద నుంచోరా.
స్టేజీ గురించి వచ్చి
మేము మేము డాన్స్ మాకు అవసరం లేదు, నీ గుడ్లు వేసుకుని
మాకేం అవసరం చాలని మాకేం అవసరం మాకేం అవసరం
వెళ్ళిపో అసలు, నువ్వు వద్దు, వెళ్ళిపో, వెళ్ళిపో, నువ్వు నువ్వు
వెళ్ళు వెళ్ళు ఏంద్రా
మాకేం అవసరం అంట.
వెళ్ళిపో.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఆహా పెద్దని తీసుకెళ్తా నేను.
ఏ పెద్ద వచ్చేది?
ఏడ తీసుకోలేదు.
ఏయ్ కొలతలు రాండి,
ఏంది?
మేము కొలతలు గెలతలు ఎవరు ఈ వేషాలు ఏంద్రా? ఈ వేషాలు ఏం మాట్లాడు నువ్వు చెప్పేది ఏంది?
మాట చదువుతున్నా చూడు, ఆ పంచాయతీ నుంచి బహిష్కరణ చేపిస్తా చదువుతున్నా.
ఏందిరా ఏంది నువ్వు? ఏ నువ్వు చేపించేంద్రా?
ఏయ్ తిరణాలంటే చదువుతున్నా.
ఏ నువ్వు చేపించేంద్రా? ఏంది నువ్వు? ఏ నువ్వు చేపించేంద్రా?
ఏయ్ తిరణాలంటే ఏమనుకున్నావు నువ్వు?
ఏ నువ్వు చేపించేంద్రా? యాదవా ఏంద్రా? తెర పెద్ద తిరణాలు అయితే మేము ఏం చేయమంటా?
ఎంత పెద్ద తిరణాలా?
మేమేయమంటా మేమేయమంటావా?
కాంట్రాక్ట్ ఒక ప్రభ మీద నుంచో చాలు, ఒక ప్రభ మీద నుంచో వచ్చే
మేమేయమంటా డాన్స్ మేము నుంచోరా, మేము నుంచోం, మా సంబంధం.
నువ్వు నువ్వు ఎల్లు చదువుతా. ఇప్పుడు డ్రెస్ చేసుకోకుండా ఇలా అడగ, ఎల్లు చదువుతాయో?
ఏ ఏం డ్రెస్ వేసుకుంటా? ఈ డ్రెస్సులు వేసుకుంటా, వేసుకుంటా. యాదవ డ్రెస్సు, యాదవ డ్రెస్సులు ఏంద్రా?
సరే సరే ఆగు ఆగు, నువ్వు నువ్వు చించమా చదువుతున్నా.
ఏ అరే ఈ యాదవ డ్రెస్సులు ఏంద్రా?
రే
యాదవ ఉన్నాయా? యాదవ డ్రెస్సులు వేసుకొస్తా మా దగ్గరికి.
మర్యాద చదువుతున్నా. ఏయ్ పెట్లు కొట్టే మొహం కూడా నిన్ను తీసుకెళ్ళడం ఎక్కువ అసలు.
అరే అరే మేము పెట్లు కొట్టి మేము పెట్లు కొట్టామంటారా?
పది
పందికొక్కు మొహం కూడా.
నేనా?
అరే మేము పెట్లు కొట్టామంటారా?
సరే సరే,
అరే పందికొక్కు మొహం ఉన్నాయాల, అరే బోతు మొహం ఉన్నాయాల. అరే ఎట్లా నీ మొహం చూసుకున్నామంటారా? యాదవ ఉన్నారు యాదవ యాదవ ఏంది వేసేది నువ్వు?
ఇవన్నీ అనవసరం, మేకప్ వేపిస్తా నీకు.
మేకప్ వేసేది నాకు నాకేంద్ర నువ్వు మేకప్ వేసేది?
ఏంది నా పిచ్చోళ్ళ మాట్లాడతాడు, పదివేల రూపాయలు ఇస్తారు.
నేనే ఏ చెప్పు ఏంటంట? నువ్వు చేస్తావు
సరే ఓ పని చేయి,
మాకెందుకురా
మాకెందుకు?
ఓ పని చేయి,
మాకెందుకురా?
మాకొద్దు బా,
పదిహేను వేలు ఇస్తాం.
నీ పదివేలు ఎవడికి కావాలరా?
మాకొద్దు మాకొద్దు.
ఎవడికి కావాలి నీ పదివేలు? ఎవడికి కావాలరా?
ఏంది ఇప్పుడు పొరుగు పోయింది నాదే, ఊర్లో పొరుగు పోతుంది, అర్థమైందా?
నిన్న రమ్మన్నాం మేము. నీ పరువు పోతే పోనీ ఈ పరువు ఊర్లో పోయిద్దంటే ఈ పరువు, వీడికేదో పరువు ఉండ.
పానీ పానీ మాకేందంట పానీ.
మీరు ఎల్లు నువ్వు చదువుతా రాకుండా నువ్వు.
నీకు పరువు ఉందంటరా? ఒరే నీ పరువు ఉందా?
ఏం చేస్తావు?
నీ పరువు ఉందని పరువు ఉంటే
ఇప్పుడు
ఏం చేస్తా ఏం
కూర్చోంటరా.
ఏమైందయ్యా నీకు?
చేస్తావు?
ఏ
చిన్న డ్రెస్ చేసుకుంటే ఏమైందంట?
మేము వేసుకోము
అరే మేము వేసుకునేదిరా,
గోవా డ్రెస్ చేసుకో ఏమైంది?
మేము వేసుకోము మేము వేసుకోము
చిన్న డ్రెస్ చేసుకుంటే ఏమైందంట?
అరే మేము
గోవా డ్రెస్ చేసుకో
మేము
వేసుకునేదిరా, మేము
ఏమైంది? చిన్న డ్రెస్ చేసుకుంటే ఏమైందంట?
వేసుకోము మేము
అరే మేము వేసుకునేదిరా, మేము
గోవా డ్రెస్ చేసుకో ఏమైంది?
మేము వేసుకోము మేము వేసుకోము.
వేసుకునేదిరా, ఇది వేసుకునేది, ఈ డ్రెస్సులు వేసుకున్నా, ఈ ఈ డ్రెస్సులు
నీకు అర్థం కావట్లా చూడు,
చెప్పు,
వేసు ఏముంటాయి
అయిపోయిన తర్వాత చాలా ఉంటాయి మీకు.
ఏది ఉండేది ఏది ఉండేది?
ఏముంటాయిరా? అరే ఏముంటాయి దొంగ రాసుకెళ్ళినా ఏముంటాయిరా?
ఏ అయిపోయినాక చూడు,
ఏ పని డబ్బులు దెంగెళ్ళిపోతారా మమ్మల్ని అడ్డం పెట్టి?
ఏం చేస్తా?
అయ్యాగా
ఏం ఏం చెప్తాను పుట్టాక
మర్యాద చదువుతున్నా.
అయ్యాగారా? ఏ ఏ
మరి చేస్తా.
ఏయ్ అయి అయిపోయిన తర్వాత ఎమ్మెల్యే చేత మీకు ఏదో ఒకటి ఇప్పిస్తా నేను.
ఏందిరా ఏందిరా మాకు ఇచ్చేది? ఎమ్మెల్యే వద్దు, నువ్వు వద్దు, పోరా యాదవా.
నువ్వు
అరే పోరా.
పొర్రు పోయిదే బాబు.
అరే నీ పరువు పోతే నాకేం పనిరా? నీ పరువు పోతే నాకేం పనిరా?
ఇప్పుడు నువ్వు మీసాలు తీసేవాడా?
నేను తీయనురా, నేను తీయను మీసాలది, నాకు అవసరం లేదు.
ఇరవై వేలు ఇప్పిస్తా గంటకి.
నువ్వు ముప్పై ఏళ్ళు ఇచ్చినా నాకు అవసరం.
ఒక్క పాటే బాబాయ్, బావాల సై
ఏంటి
ఒక్క పాట ఒక్క
పాటే.
మాకు మేము అవసరం లేదు, మాకు అవసరం.
పాట కూడా రావురా.
ఏంది ఏంది నువ్వు ఏడకెళ్ళి తీయకుండా నేను కాంట్రాక్ట్ తీసుకున్నా.
మేము వెయ్యం, మేము రాము అసలు, మేము వెయ్యం, మేము రాము. ఏం చేస్తా నేను? నీ కాంట్రాక్ట్ అరే నీ కాంట్రాక్ట్ మాకేం పనిరా?
నువ్వు ఆహా కాంట్రాక్ట్ నేను తీసుకున్నా.
నీ కాంట్రాక్ట్ మాకేం పని? ఏం పని? నిన్ను ఎవరు తీసుకోమన్నాడు? మేము చెప్పామా?
మిమ్మల్ని ఇప్పుడు కాదు, మీకు
చెప్పు,
మేము చెప్పామా?
ఏదో పని కల్పించాలి వచ్చారు నేను.
ఏ ఏ పని ఏ
ఏయ్
ఏ ఏంద్రా రే
పని వచ్చేది? ఏ పని ఏ
నువ్వు వెళ్ళమాక.
ఏంద్రా మేమేం చేస్తా?
పని చెప్పు.
వెళ్తే ఏం చేస్తా?
ఏంటి
ఏం చేస్తా?
ఒకరోజు పని చేస్తే ఎంత వస్తుంది నీకు?
అరే ఇదేంద్రా?
ఎంత మేము
అరే
ఐదు వందలు వస్తుంది.
పనికెళ్ళాం మేము పనికెళ్ళాం.
అరే
పదిహేను వేలు ఇస్తున్నా నేను.
నువ్వు
నువ్వు పదిహేను ఏళ్ళు ఇచ్చేది కదరా. ఈ దశలతో ఎవడా నేత అంటరా? ఈ దశలతో ఎవడా నేత అంటరా? అరే దొంగలా మేమే
ఇగో మాట చెప్తాను,
చెప్పు,
మేము కుర్రాళ్ళు అంటరా?
రెండు లంగాలు తెచ్చా.
అరే
ఎవరు తెచ్చా
యో
మేము కుర్రాళ్ళు నీది ఈ దశతో డాన్స్ చేస్తానికి
ఎవరు తెచ్చా?
మీ ఇద్దరు రంగాలు రెండు జాకెట్లు వేసుకొని చాలు.
ఎవడు కాసురా? ఎవడు కాసు? ఈ రంగు ఈ వేసుకుని మేము ఈ వేసుకొని డాన్స్ చేయాలా?
నీకు అర్థం వేసుకుంటే వచ్చేది కాంట్రాక్ట్.
నీ కాంట్రాక్ట్ నీ తగలబడము నీకే.
మాట చెప్పేది నువ్వు సరే, ఇదంతా తీసేయి. యో ఇది అయిపోగానే చిల్లరపేటలో ఉంది మళ్ళీ.
నీ కాంట్రాక్ట్ దొంగ చిలకరు బ్యాట్ వద్దు, మాకు దమ్మరు బ్యాట్ వద్దు, పోరా నువ్వు.
నీకు అర్థం కావట్లేదు.
చిలకరు బ్యాట్ అంటావు, అయ్యో బ్యాట్ అంటావు.
పదిహేను వేల రూపాయలు పది కాంట్రాక్ట్లు ఉన్నాయి మనకి. ఇది అయిపోగానే బాపట్లో ఉంది మళ్ళీ.
ఉంటా ఉన్నాయి బాపట్ల ఏడరా బాబా
బా మేము రామురా, మేము రామురా చెప్తా, మేము రామురా చేస్తుంటే నీకే చేస్తున్నా.
పోతా మాపట పడతావు నువ్వు,
జో చెప్పేది నేను.
రే నీకే చేస్తా అంబడి కొట్టండి వెళ్తావులా అంబడి
పోతా మాపట పడతావు,
సరే మీ
కొడుకు.
పోతా మాపట పడతావు.
నీకే చేస్తా అంబడి కొట్టండి వెళ్తావులా అంబడి కొడుకు.
సరే మీ ఇద్దరు ఏం చేద్దా,
ఏం చెప్పమంట?
చెప్తే
ఆడకొచ్చి కూర్చోండి చాలంతే.
ఏడుకోమంట?
ఏడ కూకుంటా?
ఏడుకునేది ఏడా
లంగా జాకెట్ వేసుకుని కూర్చోండి.
మేము కూకోరా, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు పో.
మాకు జనాలు కావాలి.
ఏ మీరు రావరని చేస్తుంటే బాగుంటారు అంబడి కొడుకు వెళ్ళరంటాడు. ఎలవేంద్ర ఏంద్ర ఏ దొంగ రాసుకెళ్ళి దసులు వేసి తిడతావు.
ఈ చీమా చదువుతున్నా, నువ్వు మర్యాద వస్తావు రావా?
ఏ రాను రా, నేను రాను. ఏం చేస్తా?
ఎందుకు రావు?
రాము. ఏం చేస్తా?
ఒక రోజు కాదు, వరుసగా ఇగో పది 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 ఉన్నాయి మా ఊర్లో.
ఏ ఎన్ని రోజులు ఎన్ని రోజులు కూడా రాము.
ఉంటా ఉన్నాయి మాకైతే
పది ఉంటే ఉండే పది
పది రోజులు
పదే మాకైనా
పది రోజులు నువ్వు వేసుకో, మాకు అవసరం లేదురా. మా నేను ఆడికెళ్తే నీకెంతరా?
నువ్వు ఏడకి వెళ్తావు? ఏ ఏడకి ఇప్పుడు ఏం కావాలి నీకు చెప్పు.
గొట్టు కాడికి వెళ్ళాలరా, ఆ గొట్టు కాడికి వెళ్ళాలి.
ఏం కావాలి నీకు?
నాకేమొద్దు, నాకేమొద్దు, మాకొద్దు, మేము రాము, మేము రాము.
ఏం వద్దా? నేను పదిహేను వేలు ఇస్తాను. పదిహేను వేలకు చీరాల్లో కూడా ఉంది ఒకటి.
మాకు పో
చీరాల కాదు నువ్వు బొంబాయి ఉన్నా కూడా రామురా మేము.
పో
చీరాల కాదు నువ్వు బొంబాయి ఉన్నా కూడా రామురా మేము. మేము అలాంటి వాళ్ళని కాదురా.
రావా?
ఎదవా ఎదవ ఈ వేషాలు
వెళ్తావా? రావా?
రా.
వేసుకునేది మేము రాము, రాను.
నువ్వు రావా? ఎందుకు రావు?
ఈ డ్రెస్సులు ఈ కాంట్రాక్ట్ తీసుకుంటే మనం రెండు తెచ్చుకో.
నేను కాంట్రాక్ట్ తీసుకున్నా బాబాయ్. ఇదిగో నేను మీ ఇద్దరు రాసుకున్నా, మీ ఇద్దరు.
ఏమి రాసుకున్నా ఏం చేస్తా?
ఎవరు వచ్చా? ఎవరు వస్తున్నా?
ఏం
ఎవరు ఏం
ఇప్పుడు
చేస్తావు అంట?
చేస్తాను?
వెళ్ళారు, ఆగు,
ఏం చేస్తా?
ఏం చేస్తా?
ఆహా ఏం చేస్తావు నువ్వు?
వెళ్ళారు.
ఏం చేస్తా?
ఇప్పుడు ఏమైంది మీకు?
ఆహా ఏం చేస్తా? ఈ డ్రెస్సులు వేసుకో, ఈ డ్రెస్ వేసుకుని రావాలా?
సరే ఓ పని చేయి, నుంచో నుంచోండి నుంచోండి.
నువ్వు మేము రామురా.
మాట చెబుతాను, మిమ్మల్ని గుర్తుపట్టనీయకుండా చేస్తాను.
ఏడు నుంచునేది?
మిమ్మల్ని సౌరం కూడా పెడతా, సౌరం కూడా పెడతాను.
ఏడికి ఏడికి మా సౌర బాబా, మేము ఆడవాళ్ళు సౌర పడతాను.
అరే మా సౌరం పెట్టేది మేము ఆడవాళ్ళు ఉంటారు. మా సౌరం పెట్టేది ఆడవాళ్ళు ఉంటారు. మేము సౌరం పెట్టుకుంటున్నా ఎంబడి కొడుకు.
ఓ
ఆడవాళ్ళు ఉంటారు, మేము సౌరం పెట్టుకుంటున్నా ఎంబడి కొడుకు.
ఓ గడ్డ మీసాలు తిత్తే చాలు.
ఏ బాబు ఏంద్ర నేను తీసేది గడ్డలు మిసాలు?
మాట చెబుతారా, వెళ్దాం.
ఏ ఏంద్ర నీ మాటలు చెప్పేది? పోరా పోరా, నువ్వు మాటలు ఏంద్ర రికార్డు చేసేది ఏంద్ర?
రిహార్సల్ చేయరు బాబాయ్,
పోరా యాదవ, మాకు అవసరం లేదు రికార్డ్స్ వద్దు, ఏం వద్దు పోరా.
రిహార్సల్ బాబాయ్. ఇగో మర్యాద చెబుతాను, మీరు నుంచోండి.
ఏ ఏం చేస్తా?
బావలా సైపా తెలియదు పాట.
తెలుసు, తెలిస్తే
ఉంటా ఉంటా
ఆ నుంచోండి మీ చాలు.
మేము నుంచున్నావా? మేము నుంచోం, మేము తప్పులేయో నుంచోం.
లేకపోతే రెండు స్టెప్పులు వేయండి, రెండు స్టెప్పులు వేయండి చాలు.
మేమే మాకేందట మాకేంరా?
అసలు మేము వెయ్యం నుంచోమురా,
బావలు అంటారు రాదు మీకా?
మా బావలు అనుకుంటే మేము వచ్చామంట్రా, మా బావలు అనుకుంటే మేము వచ్చామంట్రా, మేము వచ్చాము, మేము డాన్స్ చేసేవాళ్ళ కనపడ్డామంట్రా. ఎలా కుర్రోళ్ళు తీసుకెళ్ళరా, మా ముసలి తెలుసురా.
నీకు అర్థం అర్థం కాదు చెప్పేది నేను.
ఏంద్రా నువ్వు చెప్పేది? నువ్వు చెప్పు,
లక్ష రూపాయలు కాంట్రాక్ట్, ఐదుగురు ఇరవై ఇరవై వేలు వస్తాయి అబ్బాయి.
మాకొద్దా?
వాళ్ళు తెచ్చుకోరా, వాళ్ళు తెచ్చుకో,
ఐదు ఐదు వేలు కమిషన్ నేను తీసుకుంటా.
తీసుకోపో తీసుకోపో,
తెచ్చుకో, ఏ తెచ్చుకో, వాళ్ళు తెచ్చుకోరా.
వాళ్ళు కాదు
ఎవడు పొద్దుకు వాదిస్తావు?
మీరే అంటే ఇగో
ఏలో మేము రావురా అంటే, మేము
మేము రాము పో.
ఈసారి మగవాళ్ళది అంతా ఆడవాళ్ళు వద్దంట, ఆడవాళ్ళ మీద ఎగిటి కొట్టిందంట వాళ్ళకయ్యా.
రావురా అంటే ఏం పో తెచ్చుకో.
అయితే చేద్దాం, అయితే చేద్దాం.
యో పోయిన సంవత్సరం కేసు లేదంట ఆడవాళ్ళు వస్తే.
ఏంద్రా వస్తే ఇప్పుడు మేము వేయాలా?
అర్థమైంది. మనం వెళ్ళాం అనుకో, మా ముగ్గురు వేద్దాం.
మేము వేయమురా, మేము
నువ్వు వేసుకోపో,
సరే మీ
వేయం పో, మేము
నువ్వు వేసుకోపో, నువ్వు వేసుకోపో, మేము రాము.
ఇప్పుడు నేను వేసుకుంటే ఎవడిస్తాడు నాకు?
మేము రాం పో. నువ్వు
ఈ పొద్దు మాకు,
ఎవడిస్తాడు?
కూడా వేసుకో, నువ్వు కాంట్రాక్ట్ తీసుకున్నాను, నువ్వు కూడా వేసుకో.
ఈ పొద్దు మాకు అదే పో.
నువ్వు ఏడకి వెళ్తా?
నేను ఆడికెళ్తాం, మేము గొట్టకాడికి వెళ్తాం.
ఇవన్నీ అనవసరం. పదరు రెండు గడ్డ మీసం తీసి మీరు.
మేము రామురా, మేము రాము.
ఇగో నేను జనాలను పెట్టి అక్కడ రిహార్సల్ కోసం వచ్చారు.
ఏ ఏ రికార్డుల కోసం వచ్చా?
రిహార్సల్
మేము రావురా రికార్డ్స్కి, మేము రాము రాము, మాకు అవసరం లేదు పో.
అసలు బరుగొడ్లు మీకు అట కాదు. ఇగో
పడతాల అంబి కొడుకు బరి కొట్టు కడుకొస్తావు, బరి కొట్టు కడుకొస్తావు ఏంద్రి నువ్వు? పడతాల అంబి కొడుకు బరి కొట్టు కడుకొస్తావు, బరి కొట్టు కడుకొస్తావు ఏంద్రి నువ్వు? బరి కొట్టు కడక రావద్దంటు అంబిడి కొడుకు ఏంది నీకు నాకు మర్యాద?
మర్యాద చెప్తున్నప్పుడు రండి. డబ్బులు ఇస్తా. ఇగో చెక్ కాదు, డైరెక్ట్ పేమెంట్ ఇచ్చారు వాళ్ళు.
అసలు నా పేమిటి వద్దు, చెప్పొద్దు, మాకేమొద్దురా, మాకేమొద్దు.
అడ్వాన్స్ కావాలి చెప్పు, నీకు ఇస్తాను. ఏ ఎంత కావాలి చెప్పు. సరే ఎంత కావాలి?
చెయ్యి ఎవరు నువ్వు పొద్దు చేస్తావు లాంబిడి కొడుకు చంపేస్తా నిన్న. ఒకవేళ ఏం చేస్తా ఏం చేస్తా పగిలిద్ది లాంబిడి కొడుకు దోవరా.
నువ్వు వెళ్ళావంటే మాత్రం రేపు ప్రోగ్రాం అయిపోతుంది. అర్థమైంది? వాళ్ళు పొరుగు పోయింది అనుకో, జైలు వేస్తారు ఎత్తుకెళ్ళి అందరినీ.
ఎవడు ఎవడు నీ పొరుగు పోతే మాకు అవసరమా? అవసరం అంటారా?
మీరు వస్తారని చెప్పా నేను.
ఏయ్ మేము వస్తామని చెప్పి నీ చెప్పామంటారా?
పెద్దనా
మేము
నీ చెప్పామా? నీ
పెద్దనా
చెప్పామనికా మేము చెప్పామా?
చెప్పామంటారా? నీ చెప్పామంటారా?
ఇప్పుడు లంగా ఓరి వేసుకుంటే ఏమైంది మీకు?
మేము వేసుకోమయ్యా, మాకు అవసరం
ఏమైంది చెప్పు?
అరే
లేదు.
పదిహేను వేలు ఇస్తున్నావు,
ఒరే నువ్వు ఎర్రయాల్సిన మేము ఈ డ్రెస్సులు ఏమిరా?
మాకొద్దు, మాకొద్దు,
ఏమిరా?
మాకెందుకు, మాకొద్దు,
ఒరే నువ్వు ఎర్రయాల్సిన మేము ఈ డ్రెస్సులు ఏమిరా? ఏమిరా?
మాకెందుకు?
ఏమన్నా ఉందా దీంట్లో?
ఏవా ఏవా ఏ
గుడ్డే ఇది కూడా,
గుడ్డే
గడ్డే ఏ
ఇది గుడ్డ కాదు ఇదే.
గుడ్డే గుడ్డే.
గడ్డే గుడ్డే కాదంట, మేము వేసుకోం.
వేసుకో. సరే పాట చెబుతాను, ఫుల్గా మేకప్ వేస్తాము, నేను ఎవరు గుర్తుపట్టరు.
ఏం ఏం చేస్తా? అరే మేము రావు అంటే మళ్ళీ ఫుల్ మేకప్ వేస్తా ఉంటాం. మేము డాన్స్ చేసేవాళ్ళగా ఆడుతూ ఉంటారా?
ఇగో చెప్పేది నేను,
అరే మీ డాన్స్ చేసేవాళ్ళగా పడుతూ ఉంటారా? ఏదో ఉన్నారు ఎదవా.
ఎక్కడి నుంచి తెచ్చారనుకో జనాన్ని.
ఎవరు ఎక్కడి నుంచి వచ్చానికి మేము మేము కని పిల్లకాయలమా లేకపోతే ఆడపిల్లకాయలు అంటారా?
మోడల్
ఏదో ఉన్నారు ఎదవా. మేము డాన్స్ చేసే ఉంటారు ఎట్ట వేసుకున్నా ఇవి వేసుకొని మీరు డాన్స్ చేస్తారు, మేము డాన్స్ చేసే ఉంటారు ఎట్ట వేసుకున్నా ఇవి వేసుకొని మీరు డాన్స్ చేస్తారంటారు యాదవ.
సరే డ్యాన్స్లు వేయొద్దు బాబాయ్.
అయిపోతే ఏంద్రి ఇదే, ఏంద్రి ఇదే, ఏంద్ర స్టేజీ మీద డాన్స్ చేసేవాళ్ళ కదా
సరే కుర్చీ చెప్పేది నేను, కుర్చీ
చెప్పు.
స్టేజీ మీద
వేసుకొని బావు మోహన్ కోట కూర్చుంటారు కదా, అట్ట
కూకుంటే
కూకుంటారు.
కూర్చొని నేను వేస్తా.
ఆ దగ్గరికి వెళ్ళు, అని తెచ్చుకోలేకపోతే
వేసుకో, నువ్వు వేసుకోపో.
యో మీ ఇద్దరు కుర్చీలో కూర్చుని బావలో
తెచ్చుకో, అని తెచ్చుకో. మాకు అవసరం మాకు అవసరం లేదురా, మేము బావలా సీక్రం గేవలా సీక్రం.
నువ్వుగా ఈ నాటకాలు ఏ
ఏ
రే ఏం
చదువుతున్నాయినా
నాటకాలు, ఏ నాటకాలు
చేస్తారు నాటకాలు ఏందిరా?
పొరువు పొరువు పోతుంది.
నీ పరుగు పోతారా మాకేం అవసరం?
ఇప్పుడు
నీ పరువుతో మాకేమైనా అవసరమా? అవసరం అంటారు లాంబిడి కొడతా నువ్వు కొడతా లాంబిడి కొడుకు ఎలా లాంబిడి కొడుకు.
ఇప్పుడు లంగా ఓని వేసుకుంటే మీకు నావర్ది ఏంది?
మేము వేసుకో,
ఎవరు మేము లంగా లంగా
ఏం మీరు కుర్రోళ్ళ
మాకేం అవసరం
వేసుకో
కాదు, మీకు ఏమైనా పెళ్ళి పెళ్ళిళ్ళు కాకుండా ఉన్నాయా?
అసలు? మాకేం అవసరం వేసుకోవాలని
పెళ్ళిళ్ళు నీ చెప్పావా?
కాదు, ఏం
మాకేం అవసరం?
నీ చెప్ప ఎవడు వేసుకుంటారు?
ఏది ఏమైంది? ఏం వేసుకుంటే మీకు డబ్బులు కావాలి.
ఏ అరే ఏంద్రి అడుక్కునే వేసారు వేసేయాలింద్రా?
మాకు డబ్బులు వద్దు, మాకు డబ్బులు వద్దు,
రోడ్లు
ఏంది
మాకు వద్దు డబ్బులు,
పోయేవాళ్ళంట, రోడ్లు పోయే బస్సులు.
డబ్బులు వద్దా?
మాకు వద్దు.
సరే బరుగొడ్లు మొత్తం నాకు ఇచ్చేయండి.
ఏటికి ఏటికెళ్ళి
మీ డబ్బులు వద్దన్నారుగా, నేను
ఏ బరిగొట్టు
ఏటికెళ్ళి
అమ్ముకుంటా, నేను అమ్ముకుంటా.
ఏ బరిగొట్టు నీకు ఇచ్చేదా? ఏ బరిగొట్టు ఏ బరిగొట్టు నీకు ఇచ్చేదా? బరిగొట్టు ఇవ్వాలి నీకు.
ఇప్పుడు డబ్బులు వద్దన్నారుగా.
ఏ ఏ బరిగొట్టు ఇవ్వాలి నీకు?
వద్దు,
ఎందుకు ఇవ్వాలరా బరిగొడ్లు?
కాదు, పా పాలకి ఎంత వస్తాయి మీకు నెలకి?
వేసి వేసాలు వేసుకునే ఎంత వస్తే నీకు ఎందుకురా? నీకు చెప్పాలా?
పదివేలు వస్తాయా?
నీకు చెప్పాలా?
ఒక నైట్ ఒక పాటకైతే పదివేలు ఇప్పిస్తా నేను.
మాకు వద్దురా, మాకు మేము మాకు ఎద్దురా, మేము మేము కుర్రాలు అంటారా.
వేసుకోపో, వేసుకోపో, మాకొద్దు.